ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 37వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 37వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే తుఫాను సమీపించుట. తుఫాను సమీపించుట. 5-6 వచనాల్లో మనం చూస్తే దేవుడు ఆశ్చర్యరీతిగా ఉరుముధ్వని చేస్తాడు. మనం గ్రహింపలేని గొప్ప కార్యాలైన చేస్తాడు. భూమి మీద పడమని హిమముతోనూ వర్షముతోనూ మహావర్షముతోనూ ఆయన ఆజ్ఞయిస్తాడు అంటాడు. ఈ అధ్యాయంలో ఎలీహు దేవుని శక్తిని పరిశీలనాత్మకంగా వర్ణిస్తున్నాడు. సృష్టిలో ఉన్నటువంటి దేవుని కార్యాలను వివరిస్తూ ఉన్నాడు. దేవుడు గొప్పవాడు గనుక ఆయనకు అందరూ భయపడాలి అనే విషయాన్ని తెలియపరిచాడు. ఈ అధ్యాయమంతా ఎలీహు యొక్క ప్రసంగం ముగింపులోనికి తీసుకువస్తుంది. ముగింపులోనికి తీసుకొస్తా ఉంది. మొదటి 13 వచనాల్లో తుఫాను, చలికాలం మనకు దేవుని గురించి ఏమి బోధిస్తున్నాయో ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఎలీహు మాట్లాడుతుండగా గాలి వాన వచ్చి ఉండొచ్చు, దాని ఉరుముల ధ్వని విన్నాడు. ఎలీహు ఉరుములను దేవుని కంఠస్వరంతో పోలుస్తున్నాడు. ఉరుము ధ్వని విని దీన్ని బట్టి నా హృదయం వణుకుచున్నది, నా హృదయం దాని స్థలంలో నుంచి కదిలించబడుచున్నది అంటాడు. దీనిని బట్టి నా హృదయం వణుకుచున్నది, దాని స్థలంలో నుండి అది కదిలింపబడుచున్నది. దేవుని స్వరగర్జనను వినండి, ఆయన నోట నుండి బయలువెళ్ళు ధ్వని ఆలకించండి అంటాడు.
ఆయన స్వరం యొక్క గంభీరత కీర్తనకారుడు 29వ కీర్తనలో వర్ణించాడు. 29వ కీర్తన 3వ వచనాన్ని చూస్తే, యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది. యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును. యెహోవా లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును. దూడవలె అవి గంతులు వేయినట్లు ఆయన చేయును. లెబానోను షిరియోనును గురుపోతు పిల్ల వలె గంతులు వేయినట్లు ఆయన చేయును. యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయుచున్నది. యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. యెహోవా కాదేశు అరణ్యమును కదిలించును. యెహోవా స్వరము లేళ్లను ఈనజేయును, అది ఆకులు రాల్చును. ఆయన ఆలయములోనున్నవన్నీ ఆయనకి ప్రభావము అనుచున్నవి అంటాడు. దేవుని యొక్క స్వరము యొక్క గొప్పతనం, గంభీరత మనకు వివరించబడతా ఉంది. ఆయన స్వరము చేసే కార్యాలు భక్తుడు చక్కగా 29వ కీర్తనలో వర్ణించాడు. దైవ గ్రంథం అంతా కూడా ఆయన స్వరమే. దైవ గ్రంథంలో ఆయన స్వరం వినబడతా ఉంది. కాబట్టి మనం దేవుని యొక్క గ్రంథాన్ని సరిగా ధ్యానించాలి. అలా ధ్యానించటం వల్ల మనకు ఎంతో ప్రయోజనకరం. భూమి అంతముల వరకు తన మెరుపు కనపడజేయును అంటాడు 3-4 వచనాల్లో. ఆకాశ వైశాల్యం అంతటి క్రింద ఆయన దాన్ని వినిపించును. భూమి అంతముల వరకు తన మెరుపును కనబడజేయును. దాని తర్వాత ఉరుము ధ్వని గర్జించును. ఆయన తన గంభీరమైన స్వరముతో గర్జించును. ఆయన ధ్వని వినబడినప్పుడు ఆయన మెరుపును నిలిపివేయడు. తన గంభీర స్వరముతో గర్జిస్తాడు. ఆయన ధ్వని వినబడినప్పుడు మన చుట్టూ వాతావరణంలో ఎన్నో మార్పులు వస్తాయి.
సమస్తాన్ని శాసించేవాడు దేవుడే. ఈ సృష్టిని గూర్చి, వాతావరణాన్ని గూర్చి మనం తలంచేటప్పుడు దేవుని యొక్క మహాశక్తిని ధ్యానించుట ఎంతో మంచిది. దేవుడు చేసే పనులన్నిటిలో ఆయన జ్ఞానాన్ని మనిషి అర్థం చేసుకోలేడు. దేవుని కార్యాలు గొప్పవి. ఆయన మహత్కార్యాలు శోధించడానికి శక్యము కానివి. దేవుని యొక్క మహిమను ఈ సర్వ సృష్టిలో మనం చూడగలగాలి. ఉరుములు మెరుపులలోనే కాదు, వాతావరణం అంతటిలో కూడా దేవుని హస్తం కనిపిస్తుంది. 6వ వచనం మనం చేస్తే, 6వ వచనంలో, నీవు భూమి మీద పడుమని హిమముతోను వర్షముతోను మహావర్షముతోను ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. చలికాలము, మంచు, వాన ఆయన పంపిస్తాడు. మంచులో వర్షంలో కూడా దేవుని మహిమ చూడగలం. మనుషులందరూ కూడా ఆయన సృష్టి కార్యాలు తెలుసుకునేటట్లు ప్రతి మనిషి యొక్క చేతిని బిగించి ఆయన ముద్ర వేశాడంటాడు. 7వ వచనంలో ముద్ర వేసి ఉన్నాడు. ఆయన మానవుని జ్ఞానానికి, మానవుని యొక్క శక్తికి మితి ఏర్పరచలేదు, మితి ఏర్పరచలేదు. ఇంకా మనం చూస్తే 8వ వచనం, జంతువులు వాటి వాటి గుహలలో చొచ్చి వాటి వాటి బిలములలో నివసించును అంటాడు. ఈ ప్రకృతిని అంతటిని సిద్ధపరిచిన వాడు దేవుడే. వాతావరణం గురించి అది ఎలా మారుతుందో మనం కొంతవరకు గ్రహించుకోవచ్చు. 147వ కీర్తన అంటాడు, దేవుని ఊపిరి వలన మంచు పుడుతుంది, జలము పైభాగము గట్టిపడుద్ది అంటాడు. దేవుని ఊపిరి అంటే గాలి, గాలి అనే ఇక్కడ అర్థం. సుడిగాలి, చలిగాలి, మంచుగడ్డ ఇవన్నీ కూడా దేవుడు ఏర్పరచినవే. దేవుని యొక్క ఊపిరి సమస్తాన్ని నింపుతుంది. జంతు జాలానికి ఆశ్రయం ఇచ్చేటువంటి దేవుడే తన ద్వారా చేయబడిన ప్రత్యేకమైన సృష్టి అయిన మానవుణ్ణి ఆయన కాపాడ్డా? ఇంకా మనం చూస్తే 11వ వచనంలో, ఆయన దట్టమైన మేఘమును జలములతో నింపుతాడు, తన మెరుపు గల మేఘమును వ్యాపింపజేస్తాడు.
ఆయన వలన మేఘాలు నడిపించబడినవై నరులకు నివాసయోగ్యమైనటువంటి భూగోళం మీద మేఘములు సంచారం చేస్తాయి. 12వ వచనంలో చూస్తే ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాసయోగ్యమైన భూగోళం మీద మెరుపు మేఘాలు సంచారం చేస్తాయి. ఆయన వాటికి ఆజ్ఞాపించినది యావత్తు అవి నెరవేరుస్తాయి. శిక్ష కొరకే కానీ, తన భూలోకము కొరకే కానీ, కృప చేయుటకే కానీ ఆయన ఆజ్ఞాపించిన దానిని అవి నెరవేరుస్తాయి అంటాడు. ఇక్కడ భూగోళము అని చూస్తున్నాం. నరులకు నివాసయోగ్యమైన భూగోళం అంటే భూమి గుండ్రంగా ఉందని అందరికీ తెలిసింది. భూమి గుండ్రంగా ఉందని కనిపెట్టిన శాస్త్రజ్ఞుడు మాజిలాన్, ఫెర్డినాండ్ మాజిలాన్ అనేటువంటి శాస్త్రజ్ఞుడు. అతడు క్రీస్తు శకం 1521 సంవత్సరంలో కనుగొన్నాడు. అతడు కనుగొన్న తర్వాతే భూమి గుండ్రంగా ఉందని తెలుసుకున్నారు. అప్పటికి యోబు గ్రంథం రాయబడి 3000 సంవత్సరాలు, అంటే 1521లో కనుగొన్నాడు. క్రీస్తు పూర్వం 1500లో ఈ గ్రంథంలో భూమి గుండ్రంగా ఉందని రాయబడింది. ఈ గ్రంథాన్ని దేవుడే రాయించాడు అనడానికి చాలా రుజువులు ఉన్నాయి. కాబట్టి ఎలీహుతో దేవుడు భూమి గుండ్రంగా ఉందని పలికించాడు. అంటే 3000 సంవత్సరాల క్రితమే పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. భూమండలము అని క్రీస్తుకు పూర్వం 700 సంవత్సరాలకు ముందే దేవుడు యెషయా ద్వారా రాయించాడు. ఇంకా 13వ వచనంలో మనం చూస్తే అవి మెరుపు మేఘాలు భూగోళం మీద సంచారం చేస్తాయి, ఆయన వాటికి ఆజ్ఞాపించినవి యావత్తూ అవి నెరవేరుస్తాయి. ఒకవేళ శిక్ష కొరకే కానీ, భూలోకంలో పంటలు పండి బాగా అభివృద్ధి చెందడానికే కానీ, కృప కొరకే కానీ, కృప చేయుటకే కానీ ఆయన ఆజ్ఞాపించిన వాటిని అవి నెరవేరుస్తాయి అంటున్నాడు. వాతావరణాన్ని తన ప్రయోజనం కొరకు దేవుడు వాడుకుంటాడు. ఒక్కొక్కసారి మనుషులకు బుద్ధి చెప్పడానికి, లేకపోతే భూమిని దీవించి మంచి పంటలు పండేటట్లు చేయడానికి, లేదా తనను ప్రార్థించే వారి పట్ల, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి పట్ల వారికి దయ చూపించి వారిని ఉన్నత స్థితిలోకి తేవడానికి దేవుడు వాడతాడు, ఉపయోగిస్తాడు వాటిని అన్నాడు. ఇంకా 14వ వచనం నుంచి 24వ వచనం వరకు యోబు నేర్చుకోవాల్సినటువంటి పాఠాల గురించి చెప్తాను.
ఇక్కడ మనుషులు ఎవ్వరు కూడా జవాబు ఇవ్వలేని ప్రశ్నలు యోబును అడిగాడు ఎలీహు. వర్షాన్ని గురించి, వాతావరణాన్ని గురించి, భూమండలం మీద ఆయన ప్రభావాన్ని గురించి మాట్లాడాడు. తాను చెప్పదలిచిన దానికి అంతటికీ కూడా సారాంశం ఏంటో చెప్పడానికి ఎలీహు తన మాటలో చివరికి వచ్చాడు. అదేంటంటే, దేవుని గొప్పతనం, జ్ఞానం వెదకి తెలుసుకోలేని బ్రహ్మాండమైనవని యోబు తెలుసుకోవాలని ఎలీహు చెబుతా ఉన్నాడు. 14 వచనం చూస్తే, యోబు ఈ మాట ఆలకింపుము, ఓరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచింపుము. ఎందుకంటే యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారు వాటిని విచారిస్తారు అంటాడు కీర్తనకారుడు 111లో. దేవుని మహత్తరమైన జ్ఞానం యోబుకు తెలియదు అని నిరూపించడం కోసం కొన్ని ప్రశ్నలు వేస్తున్నాడు. 15వ వచనంలో, దేవుడు తన మేఘపు మెరుపు ప్రకాశింపవలనని ఎట్లు తీర్మానం చేయును నీకు తెలుసా? 16వ వచనంలో, మేఘములను తేలచేయుటయు పరిపూర్ణము జ్ఞానము గలవాని మహాకార్యములను నీకు తెలుసా? దక్షిణపు గాలి వీచుట చేత వడగాలి కొట్టినప్పుడు నీ వస్త్రములు ఎలా వెచ్చబడతాయో నీకు తెలుసా? పోత పోసిన అద్దమంత దట్టమైన ఆకాశమును ఆయన వ్యాపింపచేయనట్లు నీవు వ్యాపింప చేయగలవా అంటాడు. మనం దేవుని సంకల్పాన్ని గ్రహించి దానికి అనుగుణంగా జీవించాలి. ఆయన చిత్తాన్ని గ్రహించి దానికి అనుగుణంగా జీవించాలి. అంటే అలా చేయాలంటే దేవుని యొక్క సృష్టి కార్యాలను మనం ధ్యానించాలి. అప్పుడే దేవుడు మనకు పరిపూర్ణమైన జ్ఞానాన్ని కొంత మట్టుకైనా అనుగ్రహిస్తాడు. దేవుడు ఆకాశ విశాలాన్ని చేశాడు. విశాలమును చేసి ఆకాశము అని పేరు పెట్టాడు. ఇంకా చాలా స్థలాల్లో ఈ మాట ఉంటుంది. పోత పోసిన అద్దమంత దట్టమైన ఆకాశం అంటే ఇది అలంకార భాష. అంటే దేవుడు శక్తిమంతుడు, ఆయనే గాలులు వీచేటట్లు చేస్తాడు. తూర్పు గాలులు, దక్షిణపు గాలులు ఆయన ఆజ్ఞ మేరకు వీచడం జరుగుతుంది. దక్షిణపు గాలేమో వడగాలిలా వస్తుంది, ఉత్తరపు గాలేమో వాన పుట్టిస్తుంది.
ఈ ప్రశ్నలకు జవాబులు ఎలీహుకు కూడా తెలియదు. ఎలీహుకు కూడా తెలియదు. యోబు ఎదుట తనను తాను సమర్థించుకుంటూ వాదించాలని ఎలీహు పలుకుతా ఉన్నాడు. ఎలీహు మాట్లాడడానికి ఇంకేం లేదు. 21వ వచనం మనం చూస్తే, ఉన్నతమైన మేఘంలో ప్రవేశించు ఎండ ఇప్పుడు కనబడకయున్నను గాలి మేఘములను పోగొట్టి దానిని తేటగా కనుపరుచును అంట. అయితే బహుశా అప్పుడు గాలి వాన తగ్గుముఖం పట్టి ఉండొచ్చు. ఇంకా ఉత్తర దిక్కున సువర్ణ ప్రకాశం పుడుతుంది, దేవుడు భీకరమైన మహిమను ధరించుకుంటాడు 22వ వచనంలో అంటాడు. ఇవన్నీ కూడా దేవుని మహిమను చూపిస్తూ ఉన్నాయి. సర్వశక్తుడైనటువంటి దేవుడు మహాత్యము గలవాడు, ఆయన మనకు అందనివాడు. న్యాయమును నీతిని ఆయన ఎంత మాత్రము చెరపడు. 23వ వచనం అంటాడు, ఎంత మాత్రము చెరపడు. అందువల్ల నరులు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారు. తాము జ్ఞానులము అనుకునే వారిని ఆయన ఎప్పుడు కూడా లక్ష్యపెట్టడు. కాబట్టి దేవుని గూర్చిన సమస్తాన్ని మనం అర్థం చేసుకోవడం అసాధ్యం. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి మనం నమ్రతతో జీవించాలి అనే విషయం మనకు అర్థమవుతుంది. దేవుని గూర్చి ఎలీహు అభిప్రాయం కనిపిస్తూ ఉంది. అలాంటి దేవుడు మనుషుల యొక్క సంపూర్ణ గౌరవానికి, భయభక్తులకు అర్హుడు. ఎలీహు దేవుని గొప్పతనం, నీతి న్యాయాలు, పరిపూర్ణమైన ఆయన గుణలక్షణాల గురించి చక్కగా మాట్లాడాడు. అతడు వాగ్దాటి గలవాడు. దేవుని గూర్చినటువంటి గణనీయమైన జ్ఞానం, అవగాహన అతనికి ఉన్నాయి. అయితే అతను తన జ్ఞానాన్ని గురించి ఎలీహుకి ఆత్మవిశ్వాసం ఉన్నట్టుంది. కొన్ని చక్కని మాటలు పలికాడు. కానీ యోబును అర్థం చేసుకోవడంలో, యోబు సమస్యలు, అతని బాధ, వాటిని పరిష్కరించడంలో విఫలమయ్యాడు. ఎలీహు కంటే కూడా యోబు ఉత్తముడని అతనికి తెలియదు. మొత్తం మీద యోబు ముగ్గురు స్నేహితుల కంటే ఇతడు కాస్త మంచివాడుగా కనిపించినా గుణగణాల్లో మాత్రం యోబుకు సాటి అయిన వాడు కాదు.
ఎందుకంటే ఇందుకు ఆధారం ఏంటంటే దేవుడే స్వయంగా పలికాడు యోబు గురించి మొదటి అధ్యాయం 8వ వచనంలో, 2వ అధ్యాయం 3వ వచనంలో. ఎలీహు యోబుతో మర్యాదగా మాట్లాడాడు. కొన్నిసార్లు తన గురించి చాలా గర్వంగా కూడా ప్రవర్తించాడు. అయితే ముగ్గురు మిత్రుల కంటే కూడా యోబు యొక్క సమస్యను ఇతడు బాగా ఆకలింపు చేసుకున్నాడు. అయితే సరైన జవాబు మాత్రం ఇతడు కూడా చెప్పలేకపోయాడు. దేవుడు యోబును పరీక్షించడానికి సైతానికి అనుమతి ఇచ్చాడు. అయితే దేవుడు ఆశించిన నిజమైన ప్రయోజనం ఏంటంటే యోబు గర్వాన్ని పటాపంచలు చేసి ఇతరులకు దేవుని మార్గాన్ని బోధించడానికి యోబును వాడుకున్నాడు. మరింతగా ఈ శ్రమల గుండా మనకు అనేకమైన విషయాలు తెలియజేయడానికే యోబును ఇలా వాడుకున్నాడు. ఎలీహు యొక్క పాత్ర మనకు నేర్పేది ఏంటంటే, మన బుద్ధి ఎంత ఎత్తుకు ఎదిగినా దేవుని రహస్య సత్యాలను మనం గ్రహించుకోవడం చాలా కష్టం. దేవుని యొక్క రహస్య సత్యాలు మనం ఎరుగలేం, గుర్తించలేం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1:25 మనం చూస్తే, దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము కలదు, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది అంటాడు. ఆ తర్వాత మనం 38వ అధ్యాయంలో దేవుడు ఆయనే కలగజేసుకుని ఈ యొక్క ఎప్పటి వరకు జరిగిన వాగ్వాదాలకు ఫుల్ స్టాప్ పెట్టాడు. అంటే ఎలీహు 38వ అధ్యాయంలో దేవుడు రంగంలోకి ప్రవేశించడానికి ఎలీహు అంతిమ మాటలు చక్కటి అవకాశాన్ని ఇస్తాయి. యోబు అతని స్నేహితుల మనసులను రాబోయే దేవుని మాటలు వినడం కోసం ఎలీహు సిద్ధం చేశాడు అని మనం చెప్పవచ్చు. యెహోవా దేవుడే స్వయంగా ప్రత్యక్షమై ఆ తర్కాన్ని ఆపేసి సమాధానపరిచాడు. 38వ అధ్యాయం నుంచి 41 అధ్యాయాల్లో దేవుడు యోబుకిచ్చిన ప్రత్యుత్తరాన్ని బట్టి చూస్తే ఆయన వేసిన ప్రశ్నలన్నిటికీ ప్రత్యుత్తరము ఇవ్వలేము అని మనకు తెలుస్తుంది.
సాతాను గురించి చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. ఈ గ్రంథంలో ఉన్నటువంటి సమస్యలను తీర్చడానికి బాధ్యత వహించలేదు. కానీ మనం ఎలా జీవించాలో జీవించడానికి అవసరమైన జవాబులు ఇచ్చాడు. యోబు మొర్రపెట్టినటువంటి మధ్యవర్తినని వ్రాయబడవలసిన వాక్యాన్ని గూర్చి కానీ ఒక్క మాట కూడా ఆయన సెలవివ్వలేదు. దేవుడు ఈ మూడు విషయాలు మౌనంగా ఉన్నాడు. ఒకటి, సాతాను గురించి చెప్పలేదు. ఈ గ్రంథంలో ఉండేటువంటి సమస్యలు తీర్చడానికి తాను బాధ్యత వహించలేదు. కానీ మనం ఎలా జీవించాలో జీవించడానికి అవసరమైన జవాబులు ఇచ్చాడు. యోబు అంటాడు కదా, మధ్యవర్తి ఉంటే బాగుంటుందని. అది మధ్యవర్తిని గూర్చినటువంటి విషయం గురించి కూడా ఒక మాట కూడా చెప్పాలి. ఈ మూడు విషయాలు రహస్యంగా మౌనంగా ఉండడానికి రెండు కారణాలు కావచ్చు. రహస్యం తెలుసుకోకుండానే యోబు దేవుని ఎడల భయభక్తులు గలవాడే దేవుని యందు నమ్మకం పెట్టుకునుట అన్నిటికంటే అత్యవసరం అనే విషయాన్ని తెలియజేశాడు. రెండవది, మానవుని బలహీనత వలన దేవుని మహోన్నత వలన దేవుడు నెమ్మదిగా తన విషయమైన సత్యాలు ఒకటి తర్వాత ఒకటి అప్పుడప్పుడు బయలుపరుస్తాడు అనే విషయం మనకు ఈ గ్రంథం ద్వారా ప్రభు పలికిన మాటల ద్వారా అర్థమవుతుంది. యోబు కొన్ని విషయాలు బాగానే తలంచాడు, కొన్నిటిలో తప్పుగా తలంచాడు. బాగుగా తలంచినటువంటి విషయాలు, యోబు బాగుగా తలంచిన విషయాలు ఏంటంటే, తన బాధలు తన పాపములకు శిక్షార్హములు కావని నొక్కి చెప్పాడు. రెండు, ఇహలోకంలో న్యాయాన్యాయాలు సంపూర్ణంగా సమకూర్చబడతాయి. మూడవది, రాయబడిన దేవుని వాక్యం అవసరమని చెప్పాడు. నాలుగవది, దేవుడు తన విషయము న్యాయమైన తీర్పు తీరుస్తాడని నమ్మాడు. ఐదవది, తనకు బాధ కలిగించువాడు కుయుక్తితో కూడిన మోసంతో కూడిన వాడిని గుర్తెరుగుట మనం ఈ గ్రంథంలో చూస్తాం. తన స్నేహితులు చూడండి ఎంత బాధ పెట్టారు. వాళ్ళు కుయుక్తితో మోసంతో కూడినటువంటి వాళ్ళు, వీళ్ళ పనికిమాలిన వైద్యులు, వీళ్ళు నన్ను బాధపెడుతున్నారు, మీరు బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కాదు, అలాంటి వాటిని గుర్తించాడు. అయితే మూడు విషయాలు మాత్రం యోబు తప్పుగా తలంచాడు. ఏంటంటే, ఇహలోకంలో తనకు నిరీక్షణ లేదు అని నిరుత్సాహపడి తాను మరణించాలని కోరుకోవడం, ఇది తప్పు.
కానీ ఆత్మహత్య చేసుకోవడానికి తాను ఎప్పుడూ కూడా ఆలోచించలేదు. దీన్ని బట్టి అతను చాలా వరకు మెచ్చుకోవచ్చు యోబును. ఎన్ని బాధల్లో, ఎన్ని శ్రమల్లో, ఎన్ని కష్టాల్లో, ఇంత అనారోగ్యంలో, ఇంత పెద్ద అనారోగ్యంలో తనకు నిరీక్షణ లేదని నిరుత్సాహపడి చచ్చిపోతే బాగుండు అని కోరుకుంటున్నాడు. ఇది తప్పు. కానీ తాను ఎప్పుడు కూడా ఆత్మహత్య ప్రయత్నం చేయలేదు. దాని గురించి యోబును మెచ్చుకోవచ్చు. రెండవది, తన ప్రతివాది దేవుడే అని తలంచాడు. తన ప్రతివాది దేవుడే అని తలంచాడు. ఇది తప్పే. మూడవది, సర్వశక్తుడైన దేవుడు తన సమస్యను విశదపరచాలి, ఆయనే వచ్చి వీళ్ళందరి నోర్లు మూయించాలి, నేను నీతిగానే బ్రతికాననే విషయాన్ని ఆయనే చెప్పాలి స్వయంగా అన్నాడు. ఇది కూడా తప్పే. ఇంకా మనం చూస్తే ఈ గ్రంథంలో దేవుడు తనతో మాట్లాడితే ఎంత బాగుండు అని యోబు చాలాసార్లు అనుకున్నాడు. తన కష్టాలన్నిటికంటే కూడా దేవుడు మౌనంగా ఉండడం యోబును ఎక్కువ కలవరపరిచింది. తన సేవకుడైనటువంటి యోబు నీతిమంతుడని దేవుడు అందరికీ తెలియజేస్తాడని యోబు గట్టి నమ్మకం. ఇలా జరిగితే మిత్రుల నోళ్లన్నీ మూయబడతాయి, యోబు వాదన నెగ్గుతుంది అని ఈ విషయంలో మాత్రం యోబు గర్వంగా తయారయ్యాడు. కానీ దేవుని ఉద్దేశం అది కాదు. యోబు ఊహించిన దానికి వ్యతిరేకంగా దేవుడు అతనితో మాట్లాడాడు. యెహోవా ప్రకృతి అంతటికీ దేవుడుగాను, సర్వజ్ఞానిగా, సర్వశక్తుడిగా, సర్వోన్నతముడుగా, సర్వోత్తముడుగా తనను తాను వెల్లడి చేసుకున్నాడు. అప్పుడు యోబుకి తన యొక్క అత్యల్పం ఏంటో అర్థమైంది. అందుకే ధూళిని బూడిదనైనా నేను అంటాడు ఆఖరణ. యోబు నిజంగా పశ్చాత్తాపడి దేవుని ఎదుట సరైన స్థానంలో ఉండడానికి 42వ అధ్యాయం మొదటి 6 వచనంలో సిద్ధమయ్యాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.